Congress నేత MP Rahul Gandhi 50 ఏళ్లు దాటినా ఇంకా పెళ్లి చేసుకోలేదనే విషయం తెలిసిందే. అసలు Rahul Gandhi పెళ్లి చేసుకుంటారా లేదా బ్రహ్మచారిగానే మిగిలిపోతారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోతుంది. Rahul Gandhi కి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే త్వరలోనే Jammu Kashmir లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలోనే Rahul Gandhi Jammu Kashmir లో పర్యటిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో విద్యార్థినులతో భేటీ అయిన రాహుల్ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఈ సమయంలో Rahul Gandhi కి ఊహించని ప్రశ్న ఎదురైంది. పెళ్లి గురించి మీ ఇంట్లో ఒత్తిడి చేయడం లేదా అని Rahul Gandhi ని ప్రశ్నించారు. దీనికి ఆయన నవ్వుతూ సదరు యువతులనే మీ పెళ్లి ఎప్పుడు అని అడిగారు. పెళ్లి అనేది జీవితంలో తప్పని ఘట్టమని, కానీ ప్రస్తుతానికి అలాంటి ఆలోచనలు ఏం లేవు అని రాహుల్ బదులిచ్చారు. అనంతరం మీ పెళ్లికి మమ్మల్ని కూడా పిలవాలని యువతులు రాహుల్ను అడగ్గా తప్పకుండా పిలుస్తానని హామీ ఇచ్చారు. Rahul Gandhi పెళ్లి గురించి ప్రత్యర్థులు కూడా ఆయనపై విమర్శలు చేస్తుంటారు. మరోవైపు Rahul Gandhi విదేశాలకు వెళ్లిన సమయంలో పబ్లో అమ్మాయిలతో కనిపించిన ఫోటోలు అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించాయి. అలాగే Bollywood star heroine Kareena Kapoor Rahul Gandhi ప్రేమించుకున్నారనే వార్తలు కూడా తెర మీదకు వచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో కరీనా మాట్లాడుతూ, మీకు డేటింగ్ చేసే అవకాశం వస్తే ఎవరితో చేస్తారు అని అంటే ఆలోచించకుండా టక్కున Rahul Gandhi పేరు చెప్పింది. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే ప్రచారం జరిగింది. అయితే కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్తో ప్రేమలో పడి ఆయన్ని వివాహం చేసుకుంది.